మేము ఈరోజు చేపల పులుసు చేస్తున్నాము, చూడండి.
కిలో బొమ్మ చేపకు నాలుగు స్పూన్లు ఉప్పు, ఒక నిమ్మకాయ పిండుకొని మంచిగా క్లీన్గా కడుక్కోవాలి. తగినంత చింతపండు నానబెట్టుకోవాలి. మంచిగా కడుక్కోవాలి చింతపండు. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చా చేపలలో నాలుగు స్పూన్ల కారం వేయాలి, రెండు స్పూన్ల అల్లం వేసుకోవాలి. మంచిగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. స్టవ్ అంటించుకొని గిన్నె పెట్టుకొని మూడు పావుల నూనె పోసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. మంచిగా కలపాలి. ఒక స్పూను అల్లం వేసుకోవాలి. ఒక స్పూను మెంతి పొడి వేసుకోవాలి. మంచిగా ఎర్రగా గోధుమ కలర్కి వచ్చినాక ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ ముక్కలు నూనెలో వేసుకోవాలి. చింతపండు చిక్కగా విసుకోవాలి. చింతపండు చిక్కగా విసుకొని మంచిగా చేయితోటి వడగట్టుకోవాలి. జాలి పెట్టి వడగట్టద్దు, అది చిక్కదనం అన్నది రాదు, జాలికే పట్టుకుంటుంది. చేయితోటి వడగట్టుకుంటే చిక్కదనం అన్నది వచ్చి చేపల కూర టేస్ట్ బాగుంటుంది. పులుసు చేపలలో పోసుకోవాలి. కొంచెం కలుపుకోవాలి. నాలుగు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. కొంచెం కలపాలి. మంచిగా మసిలి చిక్కగా అవుతుంది కూర. గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. చేపల పులుసు రెడీ.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.